జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. TheVedanthatv ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తెలుసుకునే విషయం ఏమిటంటే, పురాణాలు అంటే ఏమిటి, ఎలా ఉద్భవించాయి, ఎవరు ఎవరికి చెబితే ఈ యొక్క పురాణాలు మన వరకు అందాయి అనే విషయాన్ని మన వీడియోలో తెలుసుకుందాం. పురాణాలు అంటే ముఖ్యంగా ప్రాచీన కాలంలో మనకు తెలియనటువంటి విషయాలన్నీ కూడా గ్రంథ రూపంలో పొందుపరచబడి ఉన్నటువంటి దేవతల యొక్క అవతారాలు, ఋషులు ఎలా జీవించారు, దేవతలు ఏ విధమైనటువంటి అవతారాలు ఎత్తవలసి వచ్చింది, ధర్మాన్ని కాపాడేదానికి దేవతా స్వరూపాలు ఏ విధంగా వచ్చారు, అదేవిధంగా రాజులు వాళ్ళ యొక్క నీతి ఏమిటి, ఋషులు ఎలా జీవించారు, వాళ్ళు దేవతామూర్తులను ఏ విధంగా ప్రార్థించారు, ఎలాంటి తపస్సులు చేశారు అనే దాని గురించే ఈ యొక్క పురాణాల్లో ఉంటాయి. అదేవిధంగా యుగాలంటే ఏమిటి, యుగ చక్రాల గురించి, అసలు పాపపుణ్యాలంటే ఏమిటి, ఏ విధంగా మనం పురాణాలను ఆధారం చేసుకుని జీవించాలి అనే విషయాన్ని ఈ యొక్క పురాణ ద్వారా తెలుసుకోవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క పురాణాలు మూడు విభాగాలుగా చెప్పవచ్చు. మొదటిది సాత్విక పురాణాలు. అంటే ఇక్కడ శ్రీ మహావిష్ణువు యొక్క మహిమ ఎక్కువగా ఉంటుంది ఈ యొక్క పురాణాల్లో. అంటే విష్ణు పురాణం, భాగవత పురాణం, నారద పురాణం, గరుడ పురాణం, పద్మ పురాణం, వరాహ పురాణం. శ్రీ మహావిష్ణువుకు అంకితమైనటువంటి 6 పురాణాలు ఈ యొక్క సాత్విక పురాణాల్లో ఉంటాయి. రెండవది రాజసిక పురాణాలు. అంటే బ్రహ్మ సృష్టికర్త, ఆయనకు సంబంధించినటువంటి ఈ యొక్క పురాణాలు. ఇందులో బ్రహ్మ పురాణం, బ్రహ్మాండ పురాణం, బ్రహ్మ వైవర్త పురాణం, మార్కండేయ పురాణం, భవిష్య పురాణం, వామన పురాణం. ఇక మూడోది తామసిక పురాణాలు. అంటే పూర్తిగా మహాశివుడి యొక్క మహిమ ఎక్కువగా ఉండేటటువంటి ఈ యొక్క పురాణాలు. వీటిలో మొదటిది శివపురాణం, లింగ పురాణం, స్కంద పురాణం, అగ్ని పురాణం, కూర్మ పురాణం, మత్స్య పురాణం. మీరు చూస్తే ప్రతి ఒక్క పురాణాల్లో ఒక్కొక్క పురాణాల్లో 6 6 పురాణాలు ఉన్నాయి. అంటే 18 పురాణాలు ఈ యొక్క పురాణ చరిత్రలో దాగి ఉన్నాయి. మొదటిది విష్ణుభక్తి, రెండోది సృష్టి యొక్క తత్వం, మూడవది శివతత్వం.
ఏ పురాణాలు చెప్పినా ఏదైనా సరే ధర్మాన్ని పాటించాలి, భక్తిని పెంచాలి, మోక్షాన్ని ఏ విధంగా పొందాలి అనే విషయాన్ని ఈ యొక్క పురాణ ద్వారా మనం తెలుసుకోవచ్చు. మన ఛానల్లో ప్రతిరోజు ఒక పురాణం గురించి పూర్తి స్థాయిలో వీడియో రాబోతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ చేయండి, కామెంట్ రూపంలో తెలియజేయండి. జై శ్రీమన్నారాయణ.